గుంటూరు జిల్లాలో ఆయన సీనియర్ నాయకుడు. 5 ముఖ్యమంత్రుల దగ్గర మంత్రిగా పనిచేసిన అనుభవం ఆయన సొంతం. జిల్లాలో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్నారు మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ. సీనియర్ నాయకుడు, టీడీపీ నేత కన్నా లక్ష్మీనారాయణ గారి రియల్ స్టోరీ ఇప్పుడు చూద్దాం. కన్నా లక్ష్మీనారాయణ 1955 ఆగస్టు 13న గుంటూరు జిల్లా నాగారంపాలెంలో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు కన్నా రంగయ్య, కన్నా మస్తానమ్మ. చిన్ననాటి నుంచి ఇటు చదువుల్లో చాలా చురుగ్గా ఉండేవారు. అంతేకాదు, ఆయన వెయిట్ లిఫ్టర్ కూడా. షూటింగ్లో పలు పోటీల్లో పాల్గొని ఎన్నో పతకాలను కూడా సాధించారు. ఆయన డిగ్రీ బీకాం పూర్తి చేశారు. కన్నా లక్ష్మీనారాయణ రాజకీయ ప్రస్థానం విద్యార్థి దశ నుంచే ప్రారంభమైంది. 1973లో గుంటూరు జిల్లా ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా పనిచేశారు. 1987-88లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా పనిచేశారు. కాంగ్రెస్ పార్టీలో అనేక పదవులు అధిరోహించారు ఆయన. 1979-85లో న్యూ ఇండియా అష్యూరెన్స్ కంపెనీలో డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేశారు. 1986-87లో సిటీ యూత్ కాంగ్రెస్ గుంటూరు ప్రెసిడెంట్గా పనిచేశారు. 1987-88లో ఏపీ యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేశారు. 1988-90లో గుంటూరు జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్, ఐఎన్టీయూసీ జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీగా చేశారు. 1996-98లో ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శిగా, 2000 నుంచి 2003 వరకు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆంధ్రప్రదేశ్ ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేశారు. 1995లో రాష్ట్ర స్థానిక సంస్థల ఎన్నికల కమిటీ ఏపీసీసీ సభ్యుడిగా పనిచేశారు. 1995-97లో పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా కూడా పనిచేశారు ఆయన. ఎమ్మెల్యేగా ఆయన సాధించిన విజయాలు చూస్తే 1989లో తొలిసారి గుంటూరు జిల్లా పెదకూరపాడు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 1994లో మరోసారి పెదకూరపాడు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా రెండోసారి ఎన్నికయ్యారు. కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ విప్గా కూడా ఎన్నికయ్యారు ఆ సమయంలో. 1999లో పెదకూరపాడు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి మరోసారి ఎన్నికయ్యారు. ఇక 2004లో మరోసారి పెదకూరపాడు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. 2009లో తన సొంత నియోజకవర్గం నుంచి కాకుండా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు ఆయన. అక్కడ కూడా తన విజయాన్ని నమోదు చేశారు. ఇలా 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు జిల్లాలో కన్నా లక్ష్మీనారాయణ. కన్నా లక్ష్మీనారాయణ మంత్రిగా కూడా పలు శాఖలు నిర్వహించారు. 1991-94 మధ్య నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి మంత్రివర్గాల్లో క్రీడలు, యువజన సర్వీసులు, సహకార రంగం, కార్మిక, ఉపాధి శిక్షణ మంత్రిగా పనిచేశారు. 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో సహకారం, రవాణా శాఖ మంత్రిగా పనిచేశారు. 2009లో వైఎస్ రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో భారీ పరిశ్రమల శాఖ మంత్రిగా పనిచేశారు. వైఎస్ఆర్ మరణం తర్వాత రోసయ్య ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన మంత్రివర్గంలో కూడా భారీ పరిశ్రమలు, కామర్స్ ఈ శాఖలకు మంత్రిగా పనిచేశారు. ఇక 2010లో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మంత్రివర్గంలో గృహ నిర్మాణ శాఖ మంత్రిగా పనిచేశారు.
2012 ఫిబ్రవరిలో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మంత్రివర్గంలో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశారు. గుంటూరు జిల్లాలో అభివృద్ధిలో ఆయన తన మార్కు చూపించారనే చెప్పాలి. కన్నా లక్ష్మీనారాయణ తన నియోజకవర్గంలోని క్రోసూరు, తాళ్లూరులో జూనియర్ కళాశాలలతో పాటు ప్రాథమిక ఆరోగ్య కేంద్ర భవనాల ఏర్పాటుకు కృషి చేశారు. రాష్ట్ర విభజన తర్వాత కొంతకాలం రాజకీయంగా స్తబ్దుగా ఉండిపోయారు ఆయన. తన నియోజకవర్గ అభివృద్ధి విషయంలో ఎప్పుడూ రాజీ పడని కన్నా ఆనాటి గ్రూప్ రాజకీయ నేపథ్యంలో 2014 ఎన్నికల తర్వాత అమిత్ షా సమక్షంలో బీజేపీలో చేరారు. ఆ తర్వాత ఏపీ బీజేపీ అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్నారు. అప్పటి నుంచి కన్నా పార్టీ బలోపేతంపై దృష్టి పెట్టారు. నిత్యం అధికారపక్ష విధి విధానాలను అడుగడుగునా ఎండగట్టి జాతీయ స్థాయి నేతల్లో గుర్తింపు తెచ్చుకున్నారు. రెండుసార్లు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా పనిచేశారు బీజేపీలో. 2019లో నర్సరావుపేట నుంచి పార్లమెంట్ స్థానానికి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. బీజేపీ కోర్ కమిటీ జాతీయ కార్యవర్గ సభ్యులుగా కూడా కొంతకాలం పనిచేశారు కన్నా. ఏపీలో క్షేత్రస్థాయిలో బీజేపీ బలోపేతానికి కృషి చేశారు. కానీ రాజకీయంగా తర్వాత కీలక నిర్ణయం తీసుకున్నారు. 2023 ఫిబ్రవరిలో బీజేపీకి రాజీనామా చేశారు ఆయన. తర్వాత తన అనుచరులతో, స్నేహితులతో కలిసి టీడీపీలో చేరారు. టీడీపీలో చంద్రబాబు ఆయనకు పెద్దపీట వేశారు. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే కన్నా లక్ష్మీనారాయణ గారు కన్నా విజయలక్ష్మి గారిని వివాహం చేసుకున్నారు. వీరికిద్దరు కుమారులు. గుంటూరు నగర మాజీ మేయర్ కన్నా నాగరాజు ఆయన కుమారుడు. అలాగే కన్నా ఫణీంద్ర మరో కుమారుడు. కన్నా ఫణీంద్ర వారి కుటుంబ వ్యాపారాలను చూసుకుంటున్నారు. ఇక కన్నా లక్ష్మీనారాయణ ఆస్తులు సుమారు 25 కోట్ల రూపాయల వరకు ఉంటాయంటారు. 2024 ఎన్నికల్లో వైసీపీ ఒంటరిగా పోటీ చేస్తోంది. ఈ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో ముందుకు వెళ్తున్నాయి. టీడీపీ తరపున సత్తెనపల్లి నుంచి కన్నా లక్ష్మీనారాయణకు చంద్రబాబు టికెట్ ఇచ్చారు. ఇక వైసీపీ తరపున ambati rambabu ఇక్కడ పోటీ చేస్తున్నారు. మీ అభిప్రాయం ప్రకారం 2024 ఎన్నికల్లో సత్తెనపల్లి అసెంబ్లీ సెగ్మెంట్లో ambati rambabu, కన్నా లక్ష్మీనారాయణ వీరిద్దరిలో గెలుపు ఎవరిని వరిస్తుందని భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్ రూపంలో తెలియజేయండి.